హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఉదయాన్నే నీళ్ళు వస్తున్న శబ్దం విన్నానా లేదో చటుక్కుమని లేసేసి అదిగోండి రెండు ట్రిప్పులు వేసేసాను. ఇది లాస్ట్ ట్రిప్ అనమాట, అంటే ఇంకా అయిపోయింది అని అర్థం అనమాట. ట్వంటీ వన్ వచ్చిందంటే వాటర్ రిలీజ్ చేస్తుంది. నేను ఓన్లీ వాషింగ్కి మాత్రమే యూజ్ చేస్తా. ఇది కిచెన్ గోడకి పక్కన పెట్టాను అనమాట. మా దరిద్రం ఏంటంటే అదిగో ఆ సందు గ్యాప్ ఉంది కదా, వాళ్ళ గోడ మీద నీళ్ళన్నీ ఈ వాషింగ్ మిషన్ల మీద పడితే ఎర్తిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇది లాస్ట్ అనమాట, అయిపోయింది. ఇంకా అది మొత్తం మీకు చూపిస్తున్నా. నేను మంచినీళ్ళకి మాత్రమే కనెక్షన్ ఇస్తాను. ఇదిగోండి టాప్ లోడు వన్ మంత్ పని చేయలేదండి ఈ లోపలే. అంటే అది రన్ అవుతున్న టైంలోనే ఫ్రంట్ లోడ్ తీసుకొని వచ్చాడు మా బాబు. కానీ ఇది తెచ్చిన టైంలో మాకు చుట్టూ ఇంటి చుట్టూ ఏదో వర్క్ జరుగుతుండడం వల్ల అతను టెన్షన్ టెన్షన్గా అసలు డెమో అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. మళ్ళీ జనవరి వరకు కూడా, అంటే ట్వంటీ ఫైవ్ జనవరి వరకు కూడా మాకు టైం ఉన్నింది. అతను పిలిపించి డెమో ఇప్పించమంటే కూడా ఇప్పించలేదు. అది స్టాండ్ కూడా సరిగ్గా ఫిట్ చేయలేదన్నమాట. పోతే ఎన్ని వాషింగ్ మిషన్లు ఉన్నా ఏమున్నా నేను మాత్రం ఓన్లీ వాషింగ్కి మాత్రమే యూజ్ చేసి, ఎవరేమనుకున్నా కూడా నీకు పని లేదా అని అంటారేమో. ఈ దీని మీద ఒక వీడియో కూడా నేను ప్రీవియస్గా చేశాను అనమాట. అది రన్ అవుతూ ఉంది. ఆ మధ్యలో అనమాట టూ ట్రిప్స్ అయితే వేసేసా. థర్డ్ ట్రిప్లో మధ్యలో లాస్ట్ ట్రిప్కి పైకి వచ్చేసి ఒక టెన్ మినిట్స్ వీడియో తీసుకున్నాను. ఎందుకంటే టైం ఉంది, ఎలాగో వాటర్ అనేది బయటకు రిలీజ్ చేస్తుంది కాబట్టి నేను వీడియో తీద్దామని పైకి వచ్చా. చూడండి వర్షానికి ఎంత నీట్గా ఉన్నాయో. ఇది ఈ మందార అయితే ముద్ద మందార అండి. త్రీ టైమ్స్ వాటిని మొత్తం ప్రూనింగ్ చేసేసి, అంటే అంత అదంటే మిల్లీ బగ్స్ అనమాట, వైట్ మిల్లీ బగ్స్. ఇది జామ మొక్క చూపిస్తున్న, కంపోస్ట్లో ఉంటాయి కదా, అది మొలకలు వచ్చేసాయి. చూడండి ఎంత ఆరిపోయిందో. అందుకనే ఎర్లీగా లేచి కొద్దిగా బట్టలు వేసేసుకుందామని చెప్పేసి వేస్తుంది. సీతాకోక చిలుకలు చూడండి పోటీలు పడుతున్నాయి అన్నమాట పువ్వుల మీద, రెండు ఆడుకుంటున్నాయి చక్కగా. అగా అది గ్రీన్ నెట్ మాత్రం ఒక సైడ్కి కట్టేశాను. అదిగోండి సీతాకోక చిలుకలు. ఇట్లా ఉదయాన్నే మనకి అంటే బట్టలు వేసుకుంటూ ఒకవైపు నీళ్ళు వస్తున్నాయని వెళ్ళి చూశాను, కానీ నీళ్ళు ఆగిపోయాయి. ఇంకా మన పని అయితే సంపులో ఎలాగో నీళ్ళు ఉంటాయి కదా. ఇది చూడండి థర్డ్ టైం ఇదే కుండీలో వేపపిండి కలిపి మట్టి, అంటే ఎర్రమట్టి ఇసుక వేపపిండి కలిపి మళ్ళీ మొక్కలు నాటానని ఈ మొక్కలు నాటేటప్పుడు వీడియో తీశాను కదా. కానీ వర్షం భయంకరంగా పడినా కూడా నేను మాత్రం కవర్ని తీయలేదు, ఎందుకంటే మళ్ళీ కదిలితే ఎక్కడ పోతాయో అని. ఇప్పటికే ఆ అబ్బాయి నాకు రెండు సార్లు ఇచ్చారు. ఎదురు ఉండే అబ్బాయి అనమాట. రెండుసార్లు ఇచ్చాడు. మళ్ళీ మూడోసారి అడగడం తప్ప తప్పు కదా, అందుకని కొద్దిగా జాగ్రత్త తీసుకున్నాను అనమాట. ఇంక ఈ వర్షం టైంలోనే కదా మనకి ఎక్కడెక్కడ ఏ బల్బులు ఉన్నాయి, ఏం పైకి వస్తాయి, ఏ కలుపు మొక్కలు వస్తాయి అనేవి మెత్తగా ఉంటాయి కుండీల్లో మట్టి, వాటిని లాగేస్తే సరిపోతుంది. ఇదిగోండి అది ఎర్రమట్టి ఇసుక రెండు రెడీగా పెట్టుకున్న. వేపపిండి కలుపుకొని ఏవైనా మొక్కలు వస్తే కుండీలు ఖాళీ చేసి పెట్టుకున్నాను. కొన్ని వాటిల్లో కలిపేసుకుని మొక్కలు ఏవైనా తెచ్చుకుంటే నాటుకుందామని చెప్పేసి ఉంచాను. ఎంత అసలు చూడండి, ఇదైతే ఎండిపోయిందండి, చాలా బాధగా ఉంది. అది అంటే కాండం పచ్చిగా ఉంది, వేరేమన్నా దెబ్బతినిందా, నేను హోల్ చేశాను కదా డ్రైన్ హోల్ అంటే అడుగు భాగం నుంచి హోల్ అట్లా ఏమైనా దెబ్బతినిందని చూస్తే ఏమీ లేదండి. మట్టి మాత్రం ముద్ద ముద్దగా ఉంది. దాన్ని వీడియోకి లో అప్లోడ్ చేయలేదు, కానీ దానికి మళ్ళీ హోల్స్ వేసేసి మళ్ళీ అందులోనే పెట్టేశాను. కొద్దిగా ఇసుక మిక్స్ చేశాను. ఈ కవర్ ఉన్నది మాత్రం మళ్ళీ మొక్కలు నేను తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇది మినీ మార్నింగ్ గ్లోరీ చూడండి ఎంత పచ్చగా ఉంది కదా. నేనేం అసలు ఫిల్టర్ కూడా చేయలేదండి. నేను ఒక చేత్తో కలుపు మొక్కల్ని పీకేసుకుంటూ ఒక ఒక చేత్తో నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కింద వాషింగ్ మిషన్ రన్ అవుతూ ఉంది. ఇదిగోండి అలాంటిదే ఆ మిరప మొక్క లాంటిదే ఇంకొకటి, అదేనండి బుల్లెట్ మిర్చి అనమాట. ఇది ఒక కుండీలో ఉంది. ఇదిగో కింద ఇక్కడ ఒక చామంతి ఉందన్నమాట. దీని కొమ్మల్ని మళ్ళీ కట్ చేసి ప్రాపగేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి వర్షానికి ఎంత పచ్చగా ఉంది. ఇట్లా ఉదయాన్నే మనం పైకి లేచి సీతాకోక చిలుక చూడండి ఎట్లా ఆడుకుంటున్నాయో టెర్రస్ మీద. పువ్వులు కొన్ని విచ్చాయన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, చూస్తున్నారు కానీ చాలామంది ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కామెంట్స్ పెట్టచ్చు కదా, ఒక లైక్ ఇస్తే కొద్దిగా ముందుకెళ్తుంది. ఇదిగోండి కుండీలు చూడండి, ఖాళీ ఉన్న వాటిల్లో ఏవేవో పిచ్చి మొక్కలు, అంటే మనకి అవి మనం వాడము, పెప్పెంటాకు అవి ఉంటాయి కదా, ఇలాంటివి అన్నమాట. కొన్ని ఖాళీ కుండీలు ఉన్నాయి, వాటి కోసం ఇసుక మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలని ట్రై చేస్తున్నా. ఇది డిసెంబర్ పూలల్లో బ్లూ కలర్ ఉంటుంది, ఇదేమో పిస్తా కలర్ అన్ సారీ ఇది పీచ్ కలర్, పీచ్ కలర్ అనమాట. చూడండి ఒక మొక్క పెట్టాను, పువ్వు వచ్చినప్పుడు వీడియో తీద్దామంటే కుదరట్లేదు నాకు. అవి రావడం రాలి నెక్స్ట్ డేకి రాలిపోవడం. బ్లూవి మాత్రం ఇంటి ముందు గేట్ పక్కన ఉందన్నమాట. ఇవన్నీ చూడండి అసలు కలగూర గంపలాగా ఉంది నాది ఈ టెర్రస్ గార్డెన్.
ఇవన్నీ మీరు చూసిన మొక్కలే. కొన్ని కొన్ని క్లీన్ చేసుకుంటూ చిన్నగా మొక్కల్ని అదండి టెర్రస్ అనేది క్లీన్ చేయడం అంటే చాలా కష్టం. గులాబీ మొక్కలు మాత్రం చక్కగా చిగుర్లు వచ్చాయండి. ఇదిగో చూడండి, ఇది పెద్ద కుండీలో నేను రీపాట్ చేశానని చెప్పాను కదా. టెర్రస్ గార్డెన్ క్లీన్ చేయడానికి వచ్చిన అతను పగలగొట్టేశాడని. అందులో మూడు మొక్కలు ఉన్నాయి, మూడు అనుకున్నాను కానీ రెండే ఉన్నాయి. దాన్ని రీపాట్ చేస్తా. ఇందులో సామదుంప, అదేనండి సామదుంప పెట్టాను. ఇదిగో చూడండి, అంటే నేను చుట్టూ దాన్ని కలగలిపేసి చక్కగా కింద కంపోస్ట్ ఇచ్చాను. ఇదిగోండి, ఇది పెద్ద మొక్కలా ఉంది కదా, ఇది వైట్ అండి, మధ్యలో ఎల్లో చిట్టి చేమంతులు అనమాట. ఇది ఒకటే ఎంత బాగుంది చూడండి, ఎంత పచ్చబడ్డాయండి వర్షానికి. నిజంగా ఆ నీళ్ళకి మనం ఎన్ని నీళ్ళు ఇచ్చినా. ఇది వచ్చేసి నేను చూపించేది రెక్క మందారము, అదంతా కమ్మేసింది. అంటే దానికి రెడ్ పేనుబంక అనేది రెడ్ కలర్లో కూడా ఉంటుంది కదా, అది వచ్చేసింది అనమాట. ఇక చూడండి చిగుర్లు ఎంత చక్కగా వస్తున్నాయో. అంటే కంపోస్ట్ అనేది ఇస్తూనే ఉంటాను నేను, కాకపోతే అవి ఇచ్చేటప్పుడు నాకు వీడియో తీసే టైం ఉండదు. అందువల్ల నేను ఏమి ఇస్తున్నాను అంటే కిచెన్దేనండి, కిచెన్ కంపోస్టే ఇస్తుంటాను. కొన్ని లిల్లీస్కి లోపలి వైపున మిల్లీ బగ్స్ ఉన్నాయండి, వైట్ మిల్లీ బగ్స్. అందుకే ఎవరైనా ఇగో చూడండి బరువుకి వేలాడిపోతుంది, దీనికి ఆధారం ఏమీ లేదనమాట. రెండు రోజులు పైకి రాలేదు. కొన్ని అయితే కోసి తీసుకొచ్చేసాను కిందికి ఒక టూ డేస్ బ్యాక్. తర్వాత ఇవి టూ డేస్ అనమాట వాడిపోయాయి. చిన్నగా వీడియో తీస్తూ తీసేస్తున్నాను. ఇవి వాడిపోయినాయి, స్మెల్ కూడా ఉండవు కదా. ఇది దేవగన్నేరు, దానికి సపోర్ట్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే మొక్కల బరువుకి దీని పక్కనే ఇంకా రెండు వస్తున్నాయి చూడండి. ఇవి ఎంత వీక్గా ఉన్నాయంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. దీని బలం అంతా ఈ తీగ లాగేసుకుంటుంది. దీనికి కూడా టైం వస్తే దీన్ని కూడా పీక్ పడేస్తాను. ఎందుకంటే టెర్రస్ నిండా అదే ఉందన్నమాట. ఈ దేవగన్నేరుకు కూడా లోపల క్రోటన్ ఉంది, అవి కూడా చాలా పూలు పూసాయి. అదండి విషయం. ఇంకా ఇదిగోండి చెట్లు ఎంత పచ్చగా ఉంటాయో ఈ సీజన్లోనే మనకు మిల్లీ బగ్స్ పురుగులు ఇదిగోండి చేత్తోటి ఇట్లా తీసేస్తున్నా, చక్కగా వస్తున్నాయి అనుకునే టైంలోనే మళ్ళీ ఇదిగో ఇట్లా చేత్తో తీసి పడేయడమే. మన చెయ్యే మనకు ఆయుధం అన్నమాట. ఇంకా ఎట్లాగూ పనిలో పని ఇది ఎంత క్లీన్ చేసేసుకోవడం, ఒకవైపు బట్టలు అవుతున్నాయా అని ఆలోచించుకుంటూ వీడియో తీస్తున్నాను అనమాట.
పేనుబంక చూడండి ఎంత మూడు నాలుగు కొమ్మలకి బాగా దిట్టంగా పట్టేసిందనమాట. దాని చుట్టూ కూడా అవే ఉన్నాయి. కొన్ని కొమ్మల్ని కట్ చేసి పెట్టుకుంటే ఆ తర్వాత వాటిని క్లీన్ చేసేస్తాను. ఇదిగోండి ఇట్లా ఉంది ఓవర్ వ్యూ ఇది అన్నమాట. అంటే త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా ఉంటాయి చక్కగా. కొన్ని ఇవి ఇవిగోండి, ఇవి ముందు వీడియోలో కవర్ కప్పి ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది, అందులో పెద్దది ఒక కొమ్మని తీసి సపరేట్గా కుండీలో నాటాను అన్నీ తీయడానికి, ఎందుకంటే కుదరలేదనమాట. అదే కలరో కూడా నాకు సరిగా గుర్తులేదు. చూడండి ఒక్కో గులాబీ మొగ్గలతో ఉన్నాయన్నమాట. ఇది ఈ కొమ్మతో ప్రాపగేట్ చేసిందేనండి. ఆల్రెడీ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంకొకటి చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే కలర్. ఇదిగోండి క్రీపర్ రోజ్ అండి. అసలు కలర్ చాలా డిఫరెన్స్ వచ్చిందనమాట. డార్క్ మెరూన్ అనమాట. ముందేమో క్రీపర్ రోజ్ అది అంటే ఇదిగో మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. అయిపోయిందండి లాస్ట్, ఇంకా బట్టలన్నీ అయిపోయాయి. ఇంకా వీటిని పిండేసి చక్కగా స్నానం చేసుకొని ఇదిగోండి ఎంత ఉన్నా కూడా మళ్ళీ మనం చేతితో పిండుకోవాలన్నమాట.